ఈ ఆరుగురు బిలియనీర్ల నుంచి మనం నేర్చుకోవాల్సినవి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎలన్ మస్క్ ప్రపంచ బిలియనీర్లలో ఒకరు. అతను తన పనిని ముందుగానే మ్యాప్ చేసి మరింత ఉత్పాదకత ఎలా అభివృద్ధి చెందించాలో చూస్తాడు. సమయాన్ని ఏమాత్రం వృధా చేయరు. ఏ రోజు పనులు అదే రోజు జరిగేలా చూసుకుంటాడు. అత్యంత ముఖ్యమైన సమావేశాలను రోజు మొదలయ్యే ప్రారంభంలోనే ముగిస్తాడు. నారాయణమూర్తి, ఇన్ఫోసిస్ వ్యవస్థాపకులు నారాయణమూర్తి. ఈయన ఎక్కువ పని గంటలను సమర్థిస్తాడు. ఎక్కువ పని చేస్తే ఎక్కువగా అభివృద్ధి చెందుతారని ఈయన చెబుతూ ఉంటారు. జీవితంలో కష్టపడి పనిచేస్తే ఏది సాధించలేనిది ఉండదని ఆయన చెబుతారు. అదే ఆయనని బిలియనీర్ చేసింది. బిల్ గేట్స్, ఈయన సంపాదించిన దానిలో ఎక్కువ శాతం పరోపకారానికే ఉపయోగిస్తారు. ఇతను చదువుకు ఇచ్చే ప్రాధాన్యత ఎక్కువ. ప్రపంచంలో ఎంతోమందిని విద్యావంతులుగా చేసేందుకు తన వంతు సహాయం చేస్తూనే ఉంటాడు. జెఫ్ బెజోస్, ఈయన అమెజాన్ వ్యవస్థాపకులుగానే మనకు తెలుసు. ఈయన ఉదయాన్నే లేచి పని తొందరగా మొదలు పెడతాడు. ఐదున్నరకే ఆయన పనిని స్టార్ట్ చేస్తాడు. అదేవిధంగా రాత్రి తొందరగా పనిని ముగించుకొని నిద్రపోతాడు. ఉదయాన్నే త్వరగా లేవడం వల్ల చురుకుదనంతో పనిచేయవచ్చని ఈయన అభిప్రాయం. మార్క్ జుకర్బర్గ్, ఫేస్బుక్ సీఈఓ. ఈయన చిన్న వయస్సులోనే సక్సెస్ అయిన వ్యక్తి. ఎంత డబ్బు ఉన్నా సాధారణ జీవితాన్నే గడుపుతాడు. ఈయనకు పొదుపు అంటే చాలా ఇష్టం. డబ్బుని చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతాడు. అదే పెట్టుబడి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటాడు. వారెన్ బఫెట్, ఈయన జీవితంలో ఆరోగ్యకరమైన పరిసరాలు ఏర్పరచుకోవాలని చెబుతూ ఉంటాడు. స్నేహితులు చెబుతున్నారని, పిల్లలు అడుగుతున్నారని చెడు అలవాట్లను నేర్చుకోవాల్సిన అవసరం లేదని, వారికి నేర్పించే అవసరం లేదని చెబుతూ ఉంటాడు. జీవితంలో విజయం సాధించాలంటే ప్రతి పనికి ఒక సరిహద్దును గీసుకోవాలని ఈయన అభిప్రాయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.